హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో పచ్చి శనగల నుండి పుట్నాలను ఏ విధంగా చేయాలో చూద్దామండి. ఇది చాలా సింపుల్ ప్రాసెస్, చాలా ఈజీగా తొందరగా చేసుకోవచ్చండి. కాకపోతే కొన్ని కొన్ని టిప్స్ పాటిస్తే తొందరగా అయిపోతుంది. ఈ విధంగా పచ్చి శనగల నుండి పుట్నాలను చేసుకుని మంచి snacks గా తినేయొచ్చండి. అంతేకాకుండా ఈ పుట్నాలను మనం చట్నీకి కూడా యూజ్ చేయొచ్చు. చాలా తొందరగా చేసుకోవచ్చండి. మంచి టైంపాస్గా కూడా తినేయచ్చు. హెల్దీ snacks అయిన పచ్చి శనగల నుండి పుట్నాలను ఇప్పుడు ఏ విధంగా చేయాలో చూద్దామండి. పుట్నాల కోసం ముందుగా ఒక కప్ వరకు శనగలను తీసుకున్నాను. మీరు ఎన్ని కావాలనుకుంటే అన్ని తీసుకోవచ్చండి పుట్నాల కోసం శనగలను. ఇక్కడ శనగలను నానబెట్టాల్సిన పని లేదండి. పచ్చి శనగలైనా మనం ఈజీగా చేసుకోవచ్చు పుట్నాలను. ఈ విధంగా ఒక కప్పు వరకు శనగలను ఒక బౌల్లో తీసుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత ఒక స్పూన్తో ఇలా కలుపుకోవాలండి. మీరు ఆయిల్ వేసుకోకున్నా పర్వాలేదండి. ఆయిల్ వేసుకోకుండా మనకు putnalu ఈజీగా వచ్చేస్తాయి. ఆయిల్ వేసుకుంటే కొంచెం తినడానికి టేస్ట్ బాగుంటాయండి. మీరు చట్నీలకు యూజ్ చేయాలనుకుంటే ఆయిల్ వేసుకోకుండా పుట్నాలను చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక వెడల్పాటి కడాయిని పెట్టుకొని దీనిలో ఒక మూడు కప్పుల వరకు సాల్ట్ను వేసుకోవాలి. మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని సాల్ట్ని బాగా వేడి చేసుకోవాలండి. ఎంత వేడి చేసుకోవాలంటే మనం ముట్టుకోకుండా ఉండేటట్టు వేడిగా ఉండాలి సాల్ట్ అనేది. అలా వేడైన తర్వాతనే మనం శనగలను వేసుకోవాలండి. ఈ నూనె కలిపిన శనగలను ఒక రెండు లేదా మూడు స్పూన్ల వరకు వేసుకొని ఇలా గరిటెతో బాగా కలుపుకోవాలి. ఇవి పుట్నాల వరకు ఇలాగే కలుపుకుంటూ ఉండాలండి. మంటను హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ బాగా కలుపుకుంటూ ఉంటే ఇవి తొందరగా putnalu అయిపోతాయి. శనగలు అనేవి పుట్నాలుగా మారినప్పుడు స్టవ్ని మళ్ళీ సిమ్లో పెట్టుకొని పుట్నాలను మనం తీసుకోవాలండి. లేకపోతే ఇవి మాడిపోతాయి. మనం పేలాలను వేయించేటప్పుడు ఏ విధమైన సౌండ్ వస్తుందో ఈ శనగలు అనేవి పుట్నాలుగా మారినప్పుడు అదే విధమైన సౌండ్ వస్తుందండి. ఈ విధంగా అన్ని putnalu మారాక వీటిని జాలిగరిటెలో ఈ విధంగా తీసుకొని పక్కకు పెట్టుకోవాలండి. చూడండి, putnalu అనేవి ఎంత చక్కగా వచ్చాయో. ఇవి మాడిపోకుండా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని తీసుకోవాలండి. మళ్ళీ ఇంకో బ్యాచ్లో శనగలను వేసుకునేటప్పుడు మళ్ళీ స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని మళ్ళీ సాల్ట్ని వేడి చేసుకోవాలండి. ఈ సాల్ట్ అనేది మళ్ళీ బాగా వేడయ్యాక మనం రెండో బ్యాచ్లో శనగలను వేసుకోవాలి. మళ్ళీ రెండు స్పూన్ల శనగలను వేసుకొని మళ్ళీ అదే విధంగా పుట్నాలుగా వేయించుకోవాలండి.
ఈ విధంగానే మనం అన్ని శనగలను కూడా వేయించుకొని పుట్నాలుగా చేసుకోవచ్చు. మీరు శనగలలో ఆయిల్ వేసుకోకున్నా కూడా ఈజీగా putnalu చేసుకోవచ్చండి. మళ్ళీ సాల్ట్ అనేది ఒకటి బాగా వేడిగా ఉండాలండి. సాల్ట్ అనేది ఎంత వేడిగా ఉంటే అంత తొందరగా మనకి putnalu అయిపోతాయి. సాల్ట్ వేడిగా ఉంటేనే putnalu అయిపోతాయి, లేకపోతే శనగలు అనేవి మాడిపోతాయండి. ఈ చిన్న టిప్ పాటించండి, చాలా ఈజీగా పుట్నాలను ఇంట్లోనే చేసుకోవచ్చు. ఈ పుట్నాలను మనం చట్నీకి కూడా యూజ్ చేయొచ్చండి. చాలా సింపుల్ ప్రాసెస్. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, అండ్ షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదములు.